Paduta teeyaga చల్లగా.
Tejaswini ఎంపిక చేసుకున్న పాట susila పాడింది, Rajeswara Rao గారు స్వరపరిచింది, dasarathi గారు రాసింది. చదువుకున్న అమ్మాయిల నుంచి Vinipinchani Ragale. శుభం.
ఓహో ఆహా ఓహో ఆహా. వినిపించని రాగాలే, కనిపించని అందాలే, అలలై మదినే కలచే, కలలో ఎవరో పిలిచే, వినిపించని రాగాలే. తొలి చూపులు నాలోనే వెలిగించి దీపాలే, తొలి చూపులు నాలోనే వెలిగించి దీపాలే, చిగురించిన కోరికలే చిలికించెను తాపాలే, వలచే మనసే మనసు వినిపించని రాగాలే. వలపే వసంతములా పులకించి పూచినది, వలపే వసంతములా పులకించి పూచినది, చెలరేగిన తెమ్మెరలే గిలిగింతలు రేపినవి, విరిసే వయసే వయసు వినిపించని రాగాలే, కనిపించని అందాలే, అలలై మదినే కలచే, కలలో ఎవరో పిలిచే Vinipinchani Ragale.
Was really beautiful and నాకు బాగా ఇష్టమైన పాట కూడా ఇది. సో ఫస్ట్ పాట ఎపిసోడ్లో ఈ పాట అవ్వటం, I'm really happy to listen to it. And ఎక్కడో పాత గొంతు వినిపించినట్టు అనిపించింది and beautifully expressed also. All the very best.
Thank you ma'am.
మంచి ప్రారంభం ఇచ్చామమ్మా కార్యక్రమానికి, చక్కటి ప్రారంభం. సంగీతపరమైనటువంటి ఏ సలహాలు లేవు, నీకు చెప్పాల్సిన అవసరం లేదు. మీ వీళ్ళకి ఎన్నిసార్లు దిష్టి తీయించాను నేను మా మ్యూజిషియన్స్కి, ఎలాగే తప్పులు లేకుండా అలా వాయిస్తారు ఎప్పుడు? How is it possible? You have done it beautifully again as usual. మంచి స్టార్ట్ ఇచ్చాము మా ప్రోగ్రామ్కి. Thank you very much.
Thank you sir.
God bless.
Thank you sir.
Paduta teeyaga చల్లగా.